హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను చీర ఫాల్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. జిగ్జాగ్ మిషన్ మీద నేను రెండు చీరలు కుట్టేసుకున్నాను. నాకు అరగంట టైం పట్టింది. అరగంటలో రెండు చీరలు ఈజీగా కుట్టేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు అట్లా అది ఎట్లానో చూద్దాం. జిగ్జాగ్ మిషన్ అండి నాది. దా ఆ పాదం మీద అంటే మామూలు కుట్టు కుట్టుకోవచ్చు, జిగ్జాగ్ చేసుకోవచ్చు అన్నమాట. రెండింటికి ఉపయోగపడిద్ది. అదే పాదం మీద అట్లా చేసుకుంటాను అనమాట. ఇది అంచులు కుట్టుకోవడానికి అంచులు కుట్టుకోవడానికి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నంబర్స్ అండి. జీరో మీదేమో మామూలు కుట్టు కుట్టేసుకుంటాను, వన్ మీద ఫాల్ కుడతాను, టీ టూ మీద అంచులు కుట్టుకోవడానికండి. అవి మనం కుట్టుకునే దాన్ని బట్టి అక్కడ సెట్ చేసుకోవాలన్నమాట. కింద స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూని లూజ్ చేసుకొని మన ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఆ స్క్రూ ఆ స్క్రూని బట్టి మనం సెట్ చేసుకొని ఇట్లా కుట్టేసుకోవచ్చు అన్నమాట. అంటే నేను ఇంట్లో కుట్టుకు ఇంట్లోవే కుట్టుకుంటాను కాబట్టి రెండింటికి వాడతానండి. ఇప్పుడు చీర ఫాల్ అంచులు ఎలా కుట్టుకోవాలో చూద్దాము. నేను ముందుగానే చీరకి క్రాస్ తీసేసి పెట్టుకున్నానండి. క్రాస్ తీసేసి దారము, మ్యాచింగ్ దారము అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు దారం పోసేసుకొని బాబిన్కి పెట్టేసుకున్నాను. సూది పెట్ అడు పైకి ఉండాలండి మిషన్ సూది. బాబిన్ మనం అడుగున పెట్టేసుకునేటప్పుడు సూది పైకి అనుకొని పెట్టుకోవాలన్నమాట. లేకపోతే మనకి అడుగున బాబిన్ పట్టదు. ఇప్పుడు చీర సరిగ్గా నీట్గా స్ట్రైట్గా పెట్టుకొని ఫాల్ పెట్టేసుకుందాం. ఫాల్కి ఒక్కొక్క ఫాల్కి గట్టంచు ఒక పక్కన కుట్టేసి వచ్చింది కదండి, అట్లా గట్టంచు వచ్చింది చీరకి గట్టంచునే పెట్టేసుకోవాలి. అట్లా అంచున కొంచెం మడిచేసేసి జాన ఒక బెత్త ఉంచుకొని పెట్టేసుకోవాలండి. అది ఉజ్జాయింపుగా చూసుకోవచ్చు, మీకు కరెక్ట్గా కావాలంటే అట్లా చూసుకొని పెట్టుకోండి అనమాట. అట్లా ఫాల్ కొంచెం అంచు మడిచేసాం కదా, అంచు మడిచేసి పెట్టేసుకుందాం. పెట్టేసుకొని చీర ఫాలు రెండు కలిపి పట్టుకొని కుట్టుకోవాలండి. అట్లా కలిపి పట్టుకొని కుట్టుకోవాలి, ఎందుకంటే చీర పైకి ఫాల్ కనపడకూడదు కాబట్టి రెండు పై కనపడకుండా చూసుకుంటా కుట్టుకోవాలి.
చూసారా, అట్లా బార్కి కుట్టేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా అన్నమాట. ఫాలు పైకి కనపడుతుందా, కనపడట్లేదు కదా, అట్లా కనపడకుండా నీట్గా అంచుని కుట్టుకుంటూ రావాలండి. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళైతే కనుక ఫస్ట్ కాటన్ చీరలు ట్రై చేయడం బెటర్ అండి. కాటన్ చీరలు కుడితే కనుక మీకు ఐడియా వచ్చింది ఫాల్ ఎలా కుట్టుకోవాలనేది. ఆ తర్వాత సిల్క్ చీరలు ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు అన్నమాట. చూసారా, చివరికి వచ్చేసాం కదా, ఆ చివర కూడా పైన మడుచుకున్న విధంగానే అంచు మడిచేసుకొని పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడేనండి కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి చూసుకొని. ఇక్కడ చీర స్ట్రైట్గా పెట్టుకోవాలి, ఫాల్ కూడా స్ట్రైట్గా ఉందా క్రాస్గా ఉందా అనేది చూసుకోవాలండి. క్రాస్గా పెట్టుకున్నామంటే చీర ఫాల్ మొత్తం ముగ్గులు వచ్చేస్తుంది అనమాట. మనం చూ చీరకి స్ట్రైట్గా పట్టేసుకొని అక్కడ ఏదో ఒకటి పెట్టుకోండి. మీ దగ్గర గుండు సూదులు ఉంటే గుండు సూదులు, లేకపోతే పిన్నీస్ అయినా ఉందనుకోండి, పిన్నీసు అట్లా పెట్టేసుకోండి కదలకుండా. ఫాల్కి ఫాల్కి చీరకి కలిపేసి పెట్టుకున్నారనుకోండి ఇంకా కదలదనమాట. మనం కుట్టేసుకునే వరకు కదలదు. అట్లా నీట్గా పిన్నీస్ పెట్టేసుకొని అదే స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోండి. కుట్టు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చీర తిప్పేసుకొని మళ్ళీ స్ట్రైట్ లైను కుట్టుకోవాలి. చూసారు కదండి, ఫాల్ అక్కడ నీట్గా స్ట్రైట్గా కుట్టేసుకునే పాటికి ఫాల్ కూడా మనకి కనబడుతుంది చూడండి, స్ట్రైట్గా వచ్చేసింది. ఇంకా అట్లానే బోరకి సరి చేసుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. మనం కుట్టుకున్న చీర అంతా ముందు పైకి వేసుకుంటూ అట్లా నెట్టేసుకుంటూ కుట్టుకుంటే చాలా నీట్గా వచ్చేసిద్ది అనమాట. మీకు రెండు వైపులా నీట్గా చీర సరి చేసుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. లేదు మాకు అట్లా రాదు వీలు పడదు అనుకున్నారనుకోండి, అట్లా బోరకి నాలుగైదు పిన్నిస్లు పెట్టుకోండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసుకొని అట్లా కుట్టుకున్నా కూడా నీట్గా వచ్చేసింది. చూసారా, అట్లా చీర చూసుకొని అటు ఇటు సరి చేసుకుంటూ నీట్గా చివరి వరకు కుట్టేసుకుంటూ రావాలి. మామూలు మిషన్ మీద అయినా సేమ్ ఇంతేనండి, ఇట్లానే కుట్టేసుకోండి.
జిగ్జాగ్ మిషన్ అయితే పాదాలు మార్చుకుంటారు అంతే, మామూలు మిషన్ అయితే ఒక పాదం మీదే అన్ని కుట్టేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, అట్లా చివరి వరకు వచ్చింది కదా. చివరి కూడా అంచుమడి చేసి పెట్టుకొని స్ట్రైట్గా పెట్టేసుకోండి అనమాట. స్ట్రైట్గా పెట్టేసుకొని మళ్ళీ చీర ఇటు తిప్పేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకోండి. చూసారు కదా, ఫాల్ కుట్టడం ఎంత ఈజీనో అయిపోయింది. ఫాల్ కుట్టడం అయిపోయింది అనమాట. ఇప్పుడు అంచులు ఎట్లా కుట్టుకోవాలో చూద్దాం. అంచులు వచ్చేసి పాదం మార్చేసుకోవాలి కదండి. ఆ పాదం తీసేసి అంచులు కుట్టేది పెట్టేసుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నెంబర్ మార్చుకోవాలి. నేను ఫాల్ కుట్టేటప్పుడు టూ మీద పెడతానండి నెంబరు, అంటే అంచులు కుట్టేటప్పుడు సారీ అంచులు కుట్టేటప్పుడు టూ మీద పెట్టి కుడతాను నెంబరు. మీరు కూడా అట్లా పెట్టేసుకొని నీట్గా కుట్టేసుకోండి. చేత్తో ఒక పక్కన అట్లా పట్టుకోవాలండి, ఎందుకంటే కొంచెం మడిచినట్టుగా పట్టుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇట్లా పైకి కొంచెం చీర లాగేసుకున్నట్టు, మరీ గట్టిగా లాగకుండా పై వైపున చిన్నగా లాగేసినట్టు పట్టుకొని బారుకి అట్లానే కుట్టేసుకోండి. చూసారు కదా, అంచంతా లోపలికి పోయి నీట్గా వచ్చేసింది కదా. చీర బారుకి అట్లానే కుట్టేసుకోండి. క్రాస్ లేకుండా చూసుకోండి. క్రాస్ ఉందంటే ఒక పైన ఒక పైన ఎక్కువ తక్కువ అట్లా వస్తుంటాయి కదా. మీరు క్రాస్ లేకుండా ముందే క్రాస్ తీసేసుకొని పెట్టుకొని నీట్గా కుట్టేసుకోండి అన్నమాట. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. నెక్స్ట్ రెండో సైడ్ కూడా అంతే కుట్టేసుకోండి. ఇవన్నీ తిరగా బోర్లా చూసుకొని పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. నీట్గా కుట్టేసుకున్నాక చిన్న చిన్న దారాలు కట్ చేసుకోండి. చూసారు కదా, నీట్గా అంచులు కూడా కుట్టేసుకున్నాం. చూసారా, ఫాలు ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వచ్చేసింది కదా. అట్లానే మీరు కూడా ముడతలు లేకుండా నీట్గా కుట్టేసు కుట్టేసుకున్నాం కదా. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.